ఎలా ఉన్నారు? I hope great. అవునండి, ఇవాళ మీ రాసులు, మీ కార్డ్సు, మీ మనసులో ఉన్న వ్యక్తి రాత్రంతా మీ గురించి ఏం ఆలోచించారు అనేది మనము క్లియర్గా ఇప్పుడు మనకు తెలుస్తుంది. ఓకే, మీరు ఒకసారి మీ మనసులో ఉన్న వ్యక్తిని మూడుసార్లు పేరు తలుచుకోండి. అతని రూపము, ఆమె రూపము మీ మీ మనసులో ఒకసారి కళ్ళల్లో విజువలైజ్ చేసుకోండి. ఓకే, ఎలా ఉన్నారు నిన్నటి మొత్తం అంతా? మీకున్న కష్టాలలో మీరు ప్రతి ఒక్కటి మీకు చెప్పేది ఏంటంటే కర్మ అనేది మీరు క్రియేట్ చేసుకోకండి. ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు తక్కువగా ఉండండి. మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చినట్టు కానీ, మీరు డబ్బులు తీసుకున్నట్టు కానివ్వండి, అది తీసుకునే లావాదేవీల్లో చాలా సైలెంట్గా మీరు డీల్ చేయగలరు, చాలా తెలివిగా డీల్ చేయగలరు. ఎందుకంటే ఇక్కడ మీకు ప్రతిదీ ప్రతి నిమిషము ప్రతి సెకండు కర్మ అనేది క్రియేట్ అవుతుంది. కర్మ అనేది మీకు లెక్కింపబడుతుంది కాబట్టి. ఓకే, నేను ఫస్ట్ కార్డ్స్ తీస్తూ ఉంటాను. మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మీరు మూడు సార్లు తన పేరు తీసుకోండి. ఇంకా మీ మీరు తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. అవునండి, దీవెన ఉంది. మెటీరియలిస్టిక్ మ్యాన్తోని మీకు మనసు పడింది, కానీ ఆ మనసులో మనసు పూర్తిగా మీరే నిండై ఉన్నారు. ఓకేనా? ఇప్పుడు ఎవరైతే డివైన్ ఫెమినీ ఉన్నారో తన తన లైఫ్లో తను చాలా ఫోకస్ చేసి ఉన్నారు. సో అందుకని తను మీ గురించి ఆలోచించి అక్కడ సైడ్ ఉండాలా, ఇక్కడ సైడ్ మీ దగ్గర రావాలా, అప్రోచ్ చేయాలని ఆలోచనలు సంసిద్ధంలో ఉన్నారు. మీరు ఎప్పుడైనా ఇదే ప్లేస్లో ఉంటారు. డివైన్ ఫెమినీ అనేది ఎప్పుడూ తన మనసులోనే తన బుర్రలోనే ఇరవై నాలుగు గంటలు తిరుగుతుందని అన్నాను కదా. చూడండి, ఇంతకుముందు అంటే ఇప్పుడు కూడా మీరు తనని ఇది ఎవరికి రిజిగ్నేట్ అవుతుందో చూద్దామండి. ఇది మళ్ళీ ఇంకా ఎవరో ఉన్నారు, తన అంటే తన పనులు అన్నీ మానేసుకొని ఎవరైతే ట్విన్ ఫ్లేమ్ జర్నీలో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళ గురించి వచ్చింది వాళ్ళ కార్డ్ అనేది. తన పనులన్నీ మానేసి తన ఎంబడే ఒక చేజింగ్ అనేది చేస్తున్నారనమాట. దయచేసి డివైన్ ఫెమినీ అది మగవాళ్ళల్లో ఉంటే కూడా మీరు జాగ్రత్తగా ఉండగలరని ఈ అక్క చెప్తుంది. మీ డివైన్ మస్కులిన్ ప్లేసు ఎప్పుడు ఇలాగే ఉంటుంది. ఆయన ఉన్న ప్లేస్ ఎట్లా ఉంటుందంటే అక్కడి నుంచి జరగలేరు కాబట్టి ఆయన ఉన్న దాంట్లో మిమ్మల్ని మీ మిమ్మల్ని మర్చిపోలేక, ఆయన ఉన్న మెటీరియలిస్టిక్ మ్యాన్ కాబట్టి ఆయన ఉన్న బంధాలల్లో ఆయన చాలా డబ్బులు చాలా పలుకుబడి ఉన్నాయి. కానీ ఇంకోటి ఏంటంటే డివైన్ ఫెమినీ ఎవరైతే ఉన్నారో ఆమె ఆమె కూడా చాలా గొప్ప వ్యక్తి ఉన్నారు. ఆయన మీ దగ్గర రావాలనుకున్నా రాలేని స్థితిలో ఉన్నారు కాబట్టి ఆయన ఆలోచిస్తున్నారు అనమాట. ప్రతి నిమిషం మీరే అయిపోయి ఉన్నారు, ఎందుకు ఈమె వచ్చింది నాకు, ఈమె లైఫ్ నా లైఫ్లో ఎందుకు వచ్చిందని అనుకుంటున్నారనమాట. కాకపోతే మీకు ఏదైతే కమ్యూనికేషన్ అనేది ఫాస్ట్ అనేది ఉందండి. మిథునం రాశి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే డివైన్ ఫెమినీ అనేది అందాల ఆమె ఆమె నేను చెప్పాను కదా, ఇప్పుడైతే ఎవరో డివైన్ ఫెమినీ ఉన్నారు. చాలా ఆమె లైఫ్లో చాలా స్థిరపడి ఉండి ఫోకస్లో ఉన్న ఆవిడ ఉన్నారు. ఇదైతే కొత్తగా ట్విన్ ఫ్లేమ్ జర్నీలోకి ఎంటర్ అయిన వాళ్ళ గురించి వచ్చిందండి. ఇదిగోండి, రాత్రంతా మీ గురించి డివైన్ మెస్కులిన్ ఏడవడం అనేది జరుగుతుంది. చెప్తాను, డివైన్ మెస్కులిన్ ఏంటంటే, డివైన్ మెస్కులిన్ పొద్దంతా అంటే తన ఉన్న స్థితిలో తన మెటీరియలిస్టిక్ మ్యాన్లు కాబట్టి తన లైఫ్లో తన ఒక పది మందిలో ఉన్నా కానీ, ఒక వెయ్యి మందిలో ఉన్నా కానీ మిమ్మల్ని మాత్రం మర్చిపోలేడండి. మిమ్మల్ని మాత్రం మర్చిపోలేడు. మీరే అందరిలో అందరిలో మిమ్మల్ని వెతుకుతూ ఉంటాడనమాట. ఆయన కళ్ళు అనేది పది మందిలో ఉన్న, వెయ్యి మందిలో ఉన్న మిమ్మల్ని వెతుకుతూ ఉంటాడు. దాంట్లో డౌట్ అనేది లేదు. మీరు వచ్చినప్పుడు మిమ్మల్ని లేదు అన్నట్టుగా, మీరు ఇంట్రెస్ట్ లేనట్టుగా మాట్లాడడం అలాంటిది జరిగి ఉండొచ్చు. కాకపోతే అదంతా తన స్థితిగతులను బట్టి ఆయన ఆలోచించడము జరుగుతుందనమాట. ఆయన మీ గురించి, ఆయన మీరు ఎలా ఉంటారు, మీ కట్టైనా బొట్టైనా ఎంత అందంగా ఉంటారని ప్రతి నిమిషము మీ గురించి ఆలోచిస్తుంటాడు. మీ గురించి స్టాక్ చేస్తూ ఉంటాడు. ఒకసారి చూడండి, ఎక్కడైనా మీరు చూసి ఉంటే కనుక మీ డివైన్ మెస్కులిన్ ఉన్నప్పుడు మీరు చూడనప్పుడు మిమ్మల్ని చూస్తుంటాడు. చూడండి, మిమ్మల్నే చూస్తూ ఉంటాడు. మీరు చూడనప్పుడు మిమ్మల్నే చూస్తూ ఉంటాడు. ఇరవై నాలుగు గంటలు మీకోసమే ఆలోచిస్తుంటాడు. దీంట్లో డౌటే లేదు ఇంకా. కానీ మీకు చెప్పాలని, తన లోపల ఫీలింగ్స్ చెప్పాలని రాత్రంతా ఏడ్చాడండి. రాత్రంతా ఏడ్చారనమాట. ఎందుకంటే తన అనేది మీరు అన్నీ మీరే అయిపోయారు. గుండె నిండా మీరే అయిపోయారు, మెదడు నిండా మీరే అయిపోయారు. మీ దగ్గరికి రావాలని చాలా ఆతృతగా ఉన్నా కానీ తన పరిస్థితి అనేది అస్సలు బాగాలేక తను మీ దగ్గరికి రాలేకపోతున్నాడు. కానీ భగవంతుడు అనేది మీకోసము చాలా చాలా ఆశీర్వాదాలు ఇచ్చారు. మీరు ఏంది చేయాల్సింది, డివైన్ ఫెమినీ కరెక్ట్గా ఉంటున్నారు. ఇప్పుడు మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేయండి, ఎవరి మీద మీరు ఫోకస్ చేయకండి. మీ మీద మీరు ఎప్పుడైతే ఫోకస్ చేస్తారో అప్పుడే డివైన్ మెస్కులిన్ మీ సైడ్ రావడము జరుగుతుందన్నమాట. ఓకేనా? ఓకేనండి. Have a great day.